ఈ మధ్యన ఒక ఇంటర్వ్యూ చూశాను నేను. ఒక ప్రభు నెరగినటువంటి ఒక వ్యక్తి ఒక సేవకుని ఇంటర్వ్యూ చేస్తున్నాడు. ఆయన అందరూ ఇంటర్వ్యూలు చేస్తాడు, ఒక సేవకుడిని కూడా పిలిచాడు ఇంటర్వ్యూకి.
విజయ్ కుమార్ పాస్టర్ గారు ఉన్నారు మనతోటి. ముందుగా welcome చేద్దాం. నమస్తే అండి.
నమస్తే.
Okay, praise the Lord.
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 జై శ్రీరామ్.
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 Praise the Lord.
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 జై శ్రీరామ్.
Praise the Lord.
జై Shri Anjaneyam.
Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
జై Shri Anjaneyam.
Praise the Lord.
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 మీకు సెక్యులర్ భావాలు ఉంటాయని చెప్పేసి నేను అనుకుంటున్నా.
చాలా ఎక్కువ ఉన్నాయి గౌరవంతో.
కదా అవును.
జై శ్రీరామ్. ప్రైజ్ the lord. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రైట్.
ఆయన ప్రైజ్ లార్డ్ అన్నాడు, ఈయన ప్రైజ్ లార్డ్ అన్నాడు. ఆయన జై శ్రీరామ్ అంటే ఈయన కూడా జై శ్రీరామ్ అన్నాడు. దానికి చాలా తర్కములు. ఆయన చాలా సత్యాన్ని ప్రకటించేవాడు, అబద్ధాన్ని ఖండించే సేవకుడే. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ క్రైస్తవునికి హైందవుల వల్లే ఊత పదాలు లేవని చెప్పలేకపోయాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ ఊత పదాలు ఉంటాయి, చాలా ఉంటాయి. హరే హరే అని ఉంటాయి, కొన్ని కొన్ని ఉంటాయి, అవునా? మనకు ఊత పదాలు లేవు, మనకు వందన వచనాలే ఉంటాయి. ప్రతి ఎదుటి వ్యక్తిలో మనం దేవుని చూడగలగాలి, వందనాలు చెప్పుకోవాలి ఒకరికొకరు. అయితే దాని గురించి భయంకరమైన వాదన నడుస్తుంది క్రైస్తవ సోషల్ మీడియాలో. అతను అన్నాడు, ఆయన తగ్గి ప్రైజ్ లార్డ్ చెప్పాడు కాబట్టి నేను తగ్గి చెప్పాను అంటాడు. నేను అంటాను, ఎక్కడ తగ్గాలి? దేశమంతటికీ చెప్తున్న మాట ఏంటంటే, మీకు క్షేమాభివృద్ధి కలుగును గాక. ఆమేన్. మనకి క్షేమాభివృద్ధి కలుగును గాక. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఎవరన్నా కనబడినప్పుడు మీకు సమాధానం కలుగును గాక అని చెప్పండి. ప్రైజ్ the lord అని చెప్తే సమాధానం కలగదు. ఆయన ఒక 10 సార్లు చెప్తే ఈయన ఒక 10 సార్లు చెప్పాడు. ప్రైజ్ the lord ఎప్పుడు చెప్పాలో ఎప్పుడు చెప్పకూడదో తెలియదు. ప్రైజ్ the lord ఎలా చెప్పాలో ఎలా చెప్పకూడదో తెలియదు. అందరికీ ఊత పదాలు ఉన్నట్టుగా మనకు ఊత పదాలు లేవని సేవకులు చాలాసార్లు చెప్పారు. వందన వచనం అనేది గొప్పది. ఎదుటి వ్యక్తితో మనము సాటి సహోదరుడు సోదరు ఎవరు కనబడినప్పుడు వందనాలు చెప్పుకోవడం మంచిది. లేదంటే దేవునికి స్తోత్రం అన్న వందనాలు, దేవునికి స్తుతి అన్న వందనాలు, ప్రైజెస్ టు the lord అంటే దేవునికి స్తుతులన్న వందనాలు. ఇది బాగుంది. Praise Lord, praise Lord, praise Lord అంటే what praise lord? ఆ చెప్పేదాన్ని సరిగ్గా చెప్తారా? పేజ్ ఏంటంటే ప్రైజ్ కాదు, ప్రైజ్ the lord అంటే దేవుణ్ణి స్తుతించు. నేను వచ్చి మీకు చెప్పా ప్రైజ్ the lord అని. నువ్వు వచ్చి నాకేం చెప్పావు? Praise the lord. నువ్వు కూడా ఏం చెప్పినట్టు? స్తుతించు అని చెప్పినట్టు. ప్రైజ్ the lord అంటే దేవుణ్ణి స్తుతించు. ప్రైజెస్ టు the lord అంటే దేవునికి స్తుతులు. అంతేనంటారా? నాకు అంత ఇంగ్లీష్ తెలియదులే. ఇక్కడ స్టూడెంట్స్ ఉన్నారు, చాలా జాగ్రత్త మాట్లాడాలి నేను.
మంచి మాట, మంచి పలకరింపు. మరియ వందన వచనం వినగానే గర్భములో ఉన్న శిశువు ఏం చేశాడు? గంతులు వేశాడు. హృదయపూర్వకంగా ఒక మంచి వందన వచనము ఎదుటి వ్యక్తిలో ఎంతో సంతోషాన్ని నింపుతుంది. అతను అన్నాడు, ఆయన తగ్గి ప్రైజ్ లార్డ్ చెప్పాడు కాబట్టి నేను తగ్గి చెప్పాను అంటాడు. నేను అంటాను, ఎక్కడ తగ్గాలి? ఎందుకు తగ్గాలి అసలు? నువ్వు ఎందుకు తగ్గాలి? కానీ బహిరంగంగా కొన్ని విషయాలు పలికేటప్పుడు దేవునికి ఉన్న ప్రత్యేకతను తప్పనిసరిగా వెల్లడి చేయాలి. ఇప్పుడు చదివిన లేఖన భాగంలో ఏమనుందండి? వేలుపులలో ఆయన వంటివాడు లేడు. ఆ తర్వాత ఏమన్నాడు? పరిశుద్ధతను బట్టి మహనీయుడు. దేన్ని బట్టి గొప్పడయ్యాడు యేసు ప్రభు వారండి? దేన్ని బట్టి గొప్పడయ్యాడండి? ప్రథముడు వేల్పులలో. ఈ దేశంలో, ఈ ప్రపంచంలో ఎంతో మంది ఉన్నప్పటికీ వాళ్ళందరినీ మనం వెంబడించట్లేదు, కానీ వాళ్ళందరినీ మనం వ్యతిరేకించట్లేదు, కానీ మన దేవుడు ప్రథముడు అని చెప్తున్నాం అంతే. ఎలా ప్రథముడు అయ్యాడు? ఎలా ముందోడయ్యాడు? ఆయన పరిశుద్ధుడు. ఎవరైనా పరిశుద్ధుడు. ఆయన లోపము లేనివాడు, ఆయన లోపము లేనివాడు.